కరీంనగర్ రూరల్ మండలంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ బీజేపీ రూరల్ మండల శాఖ అధ్యక్షుడు సంతోష్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో సోమవారం మధ్యాహ్నం రెండు గంటలకు రూరల్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరసన తెలిపారు. రూరల్ మండలంలోని ముగ్దుంపూర్ గ్రామంలోని అగ్రికల్చరల్ కళాశాల నిర్మాణం వెంటనే చేపట్టాలని, చామన్పల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ముప్పై పడకల గదులు నిర్మాణం చేపట్టాలని, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను ఎంపిక చేసి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ! కాంగ్రెస్ ప్రభుత్వం డౌన్ డౌన్! కాంగ్రెస్ ప్రభుత్వం డౌన్ డౌన్! కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను వెంటనే, రాజీవ్ యువ వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఇందిరమ్మ ఇళ్లను వెంటనే.
ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయాలని, అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో అరవై నాలుగు మోసాలు ప్రజలను, తెలంగాణ ప్రజలను అరవై నాలుగు రకాలుగా మోసాలు చేస్తూ ఫోర్ ట్వంటీ వాగ్దానాలను నిలబెట్టుకోలేకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను ఏదైతే ఇయ్యాలనుకున్నదో కరీంనగర్ అసెంబ్లీలో, కరీంనగర్ మండలంలో ఒక ఇంటికి కూడా ముగ్గు పోసిన పాపాన పోలేదు. అదేవిధంగా రెండు సంవత్సరాల క్రితం గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏదైతే కరీంనగర్ రూరల్ మండలంలో ముగ్దుంపూర్ గ్రామంలో ఏదైతే అగ్రికల్చర్ యూనివర్సిటీ స్థాపిస్తామని చెప్పి శిలాపలకలు వేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి మంత్రి వచ్చి బీఆర్ఎస్లో ఉన్నటువంటి మంత్రి వచ్చి శిలాపలక వేసి, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి వచ్చి శిలాపలకలు వేసారు తప్ప తట్టెడు మట్టి తీసిన పాపాన పోలేదు.
ఈరోజు కరీంనగర్ రూరల్ మండలంలో ప్రధాన సమస్యలపై ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మరి కరీంనగర్ అసెంబ్లీలో కానీ ఏ ఒక్క ఇంటికి కూడా మరి వాళ్ళ కాంగ్రెస్ యొక్క అంతర్గత కుమ్ములాటల కారణంగా, నాయకుల యొక్క వర్గపోరు కారణంగా కరీంనగర్ అసెంబ్లీలో ఏ ఒక్క మండలానికి కూడా ఇంతవరకు లబ్ధిదారులు ఎంపిక చేయకపోవడం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను వెంటనే అమలుపరచాలి. అందులో నిరుద్యోగ సమస్య కానీ లేకపోతే నిరుద్యోగ యువక వికాసం గురించి అప్లై చేసుకుని చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా చామనపల్లి గ్రామంలో గతంలో గంగుల కమలాకర్ మినిస్టర్ గారు చామనపల్లికి ముప్పై గదుల ముప్పై గదుల పడక గదుల నిర్మాణం చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు అది ఎటువంటి నోచుకొని దిక్కులేని పరిస్థితుల్లో చామనపల్లి పిఎస్సి ఉన్నది. అందు.